శుక్రవారం నాడు స్లాట్ మేము శుక్రవారం నాడు స్లాట్ బుక్ చేసుకున్నాం కదా, ఆ బిడ్డకే పన్నెండుకు ఓకే చేసింది.
ఓకే. ఓకే.
ఇవాళ నిన్నటి నుంచి ఎవరైతే చేస్తుందో రైతులు వాళ్ళకు పన్నెండు కుంటలు లేక ఏడు కుంటలు లేక అంటే ఎక్కువ లేదని.
ఎందుకట? కారణం ఏం చెప్తున్నారు?
కారణం ఏమంటే
డైరెక్ట్ సెంట్రల్ నుంచే దీన్ని సెవెన్ క్వింటాల్స్ చేసేసారు.
సెంట్రల్ నుంచి వేసేసిరా?
సెంట్రల్ నుంచి చేసారు.
ఎందుకు సెంట్రల్ నుంచి సెవెన్ క్వింటల్?
ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు కదా.
సెక్రటరీ లేరా? మార్కెట్ సెక్రటరీ లేరా?
మార్కెట్ సెక్రటరీ కూడా ఇన్ఫర్మేషన్ లేనట్టుంది. థర్టీన్ క్వింటాల్స్ ఉండే పోయిన సంవత్సరం పన్నెండు క్వింటాలు ఇచ్చారు. ఈ సంవత్సరము ఫస్ట్ స్టార్టింగ్ లో ఒక క్వింటాల్ పెంచి పదమూడు క్వింటాలు ఇచ్చిండ్రు ఎకరము పర్ ఎకర్.
ఏడైతే మీకు లాభం అవుతుందా మరి?
ఏడైతే నష్టమే. కొందరికి పత్తులు వెళ్తాయి, కొందరికి వెళ్ళాయి.
వెళ్ళాయి కదా.
కొందరికి వెళ్ళది, వెళ్ళని వాళ్ళ ప్రాబ్లం ఏం లేదు. కాటన్ వెళ్ళే వారి ప్రాబ్లం.
పత్తులు వెళ్తలేవని వాళ్ళు ఏడు చేసిరా? ఒక్కసారి మరి అడుగుదామా మనకి ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడ అటే అదే ఒకసారి చూద్దాం. ఎంతమంది ఉన్నారు ఇక్కడ వెయిటింగ్ లో రైతులు? మన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీ పేరేమక్క? దా యశోదానా? ఏ ఊరు యశోదమ్మ? ఏ ఊరు యశోదమ్మ? మానగడనా? ఎంత దూరం ఇక్కడికి? దగ్గరేనా? వచ్చి రాత్రి ఇక్కడే ఉంటారా లేకపోతే పోతారా? ఇచ్చి పో పత్తి ఈడ పోసి పోతారా? అంతేనా? పోతూనే ఉంటారా? పోయి మళ్ళీ వస్తారా? అవును, ఓకే, అవును. ఆహా. అంటే ఇప్పుడు మీకు ఇక్కడ మీకు తెలిసి ఉన్న వాళ్ళందరికీ ఏడు పైన వచ్చింది కదా దిగుబడి పత్తి. ఏడు లోపల వచ్చిన వాళ్ళు ఉన్నారా? తక్కువ మంది. అట్లా అట్లా. అవును అవును, అంతే కదా, హండ్రెడ్ పర్సెంట్ అంతే కదా. మీదేనా ఇది? ఎన్ని వెళ్ళింది? ఎంత వెళ్ళింది ఎకరానికి మీకు?
ఎకరానికి మేడం రెండు కుంటలు వెళ్ళింది.
అంతేనా? తక్కువ వెళ్ళిందా ఈసారి మీకు? ఎందుకోసం తక్కువ వచ్చింది?
వర్షాలు బాగా పడ్డాయి.
వానలక. ఇప్పుడు ఎట్లుంది? పచ్చి ఉందా ఆరిందా?
ఆరింది మేడం. మేడం అయినా తేమంటున్నారు.
అలాగే ఇంటి దగ్గర ఆరబెట్టుకుని వచ్చినాం.
అవును.
ఇప్పటికి కూడా ఇంకా పదిహేడు పద్దెనిమిది వస్తుందని తీసుకుంటారు. పదమూడుని కూడా
పదిహేడు మినిమం తీయాలి కదా
మేడం. ఇది పదిహేను వచ్చింది మేడం, తీసుకుంటారు.
ఇస్తలేరు, పన్నెండే అంటున్నాడు కదా.
పన్నెండు
మ్యాచర్ మిషన్ అనేది మ్యాచర్ మిషన్ అనేది ఇట్లా కుమ్మరిచ్చినాక పెట్టాలా?
అవును.
వీళ్ళు ఏం చేస్తుర్రు అంటే వెహికల్ కు డైరెక్ట్ కూడా పోయి పెడుతుర్రు.
రాగానే.
అయితే దబాయించి దబాయించి ఉంటుంది కదా, అది ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇస్తుంది.
అది అన్యాయం కదా. అంతే కదా.
అందరు
కింద పెట్టినాం అనుకో ఇది పన్నెండు, ఈ పన్నెండు ఎనిమిది వస్తాయి.
ఆ. ఆహా.
మరి దీని గురించి వాళ్ళు పట్టించుకున్నాడే లేడు.
లేలే, అందుకోసమే వచ్చిన నేను. ఇరవై ఇరవై ఐదు దాకా ఇయ్యాలని అడుగుదామని వచ్చిన.
మేడం ఇది పదిహేను
కాదు, ఇలా మిషన్ పెడితే ఇప్పుడు పది పన్నెండుకి ఎక్కరాదు.
ఇప్పుడు పెడితే డైరెక్ట్ అంతే కదా,
ఇప్పుడు పెడితే
అప్పుడు ఫ్రెషింగ్ అవుతుంది, ప్రెసింగ్ అయితే ఎక్కువ
అంతే కదా, అప్పుడే పెడుతున్నారు.
మనం తొక్కంది పత్తి రాదు అమ్మ.
ఎందుకు అట్లా పెట్టడంతో వాళ్ళకి ఏం లాభం మరి?
లాభమేం లేదమ్మా, అంటే పని తప్పించుకున్నాడు.
పని తగ్గుతుందా వాళ్ళకు? పని తప్పించుకుంటారా?
అంతే,
ఇది గవర్నమెంట్ తీసుకోక ప్రైవేట్ తప్ప వేరే మార్గం
కుమ్మరిస్తాం.
అంతే కదా,
లేదు మేడం.
వేరే మార్గమే లేదు.
ఇది దీన్ని తీసుకో
ఆహా,
ప్రైవేట్ అమ్ముకోవాలి.
బయటనే అమ్ముకుంటారు.
అమ్మ ఇంకో విషయం ఏంటంటే ఇది తీసి ఒక బండ్లకెళ్ళి తీసి నువ్వు గంపలేయాలి.
ప్రైవేట్ అమ్మాలా
గవర్నమెంట్ తీసుకోకుండా ఒకళ్ళు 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 చెప్పు.
తర్వాత ఇది తీసి గంపలేయాలి. గంపలేసి ఇంకా మిషన్ పెట్టాలి.
అవును అవును,
అందులో ఎంత ఉంటే అంత వస్తుంది. అదే దబాయించిన వెహికల్ పెట్టింది అనుకో, అది ఇరవై ఐదు ఇవ్వచ్చు, ముప్పై కూడా ఇవ్వచ్చు.
అంతే కదా. అవునంటే ఇట్లా మొత్తం ఒత్తి ఉంటది కాబట్టి
అయితే నీళ్ళ నానవుతుంది.
మేడం
అవును,
మేడం
తొక్కంది పత్తి రాదు కదా.
రేటు పడలేని మేడం.
తక్కువ తక్కువ రావడానికి అట్లా ఒత్తుకొస్తారా?
కాడికి వెళ్ళి
మేడం ఇంటికాడికి వెళ్ళి ఇరవై క్వింటాలు ఒక వెహికల్ మాట్లాడుకుంటాం
ఇప్పుడు మనం ఏమి అమ్మ ఒక నిమిషం, ఇప్పుడు మనం ఒక వెహికల్ కిరాయి మాట్లాడుకుంటాం, ట్రాక్టర్. మనం ఏమనుకుంటాం, ఒక ముప్పై గుంటలు పోయిందనుకో మన కిరాయి తక్కువ అయితే మనం అనుకుంటాం.
కిరాయి తగ్గుతుందా? అవును,
వీళ్ళు ఏమంటారు, ఇలా మ్యాచర్ ఉన్నది, ఇలా మేము తీసుకోమని వీళ్ళు అంటారు.
మేడం వీళ్ళందరూ తెలుసు అతివృష్టి ఉన్నది ఈ సంవత్సరం, అధిక వర్షాలు ఉన్నాయి.
అంతే కదా.
తేమ శాతం ఉండదు, నీళ్ళు ఎవడు కలపకలే, నీళ్లు ఎవడు కూడా కలపకలే.
ఆమె డైలీ వర్షం పడంగా ఎంత తేమ తగ్గుతుందా? ఎంత కష్టం పడంగా కూడా వాళ్ళు అర్థం చేసుకోకుండా దీన్ని ప్రైవేట్ వ్యాపారస్తులకు అప్పచెప్పటానికి ఈ ప్లానింగ్ తప్ప వేరే మార్గం అయితే ఏమీ లేదు
ఈ ప్లాన్ తప్ప వేరే
మనం ఎంత అడుగుదాం, ఎంత తేమ అలౌ చేయమని అడుగుదాం?
మేడం. ఇరవై అయితే మినిమం పదిహేడు పద్దెనిమిది ఇరవై లేదు ఇప్పుడు చూపించండి
పద్నాలుగు మినిమం ఉండాలి.
చూసే
ఇరవై
వన్ మంత్
కష్టం.
ఇరవై లేపి మేడం,
వరకు మేడం,
ఇరవై ఇరవై
దయచేసి ఇరవై లేని మేము ఒప్పుకోం మేడం.
వన్ మంత్ వరకు
ఇరవై లేదు ఒప్పుకునేది లేదు,
ఇరవై కానే పడుతుంది, ఇరవై పడుతుంది.
ఒప్పుకునేది లేదు.
ఇరవై కోసమే అడుగుతాం.
మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి మరి ఈ పరిస్థితి తెచ్చి మాకు?
మేడం ఇప్పుడు
ఇది ఆ ఎనిమిది కుంటలు అయితే అసలు అది అసలు లూజు కూడా కాదు మాకు.
మేడం. ఇవాళ అలోసు లేదు,
దారుణమే కదా,
అమ్మా ఒక్క మాట,
ఏడు క్వింటాలు కొంటలేదా మేడం? ఏడు క్వింటాలు ఈ అలోసు కూడా లేదు, ఏ
ఏడు క్వింటాలు కొంటారట, మరీ ఘోరం అది.
ఒక్క మాట అమ్మా.
రైతు కూడా చెప్పలేదు ఇది వారి దాకా.
ఇప్పుడు
ఇప్పుడు రాగానే చెప్తారు,
ఇవాళ రాగా ఈ రోజే
ఎకరం భూమిలా అమ్మ, ఒక ఎకరం భూమిలా గింతే పంట వండుతుంది అన్నదేమన్నా నియంత్రణ ఉన్నదా?
ఒక్కొక్కరు చెప్పారు, ఒక్కొక్కరు. లేదు కదా,
మేనత్ చేసినోడికి ఎక్కువ వండుతుంది,
ఎక్కువ కూడా వండుతుంది.
అంతే కదా, అంతే కదా.
మేనత్ చేయనోడికి తక్కువ వండుతుంది.
మేడం ఈ రోజు అలోసు చేసింది వాళ్ళు.
ఎనిమిది చూసుకుంటామంటే పన్నెండు వండించినోడు నాలుగు కుంటలు ఎటమ్మాల?
అవును,
అరే పట్టించుకునే నాతుడే లేడు.
ఎనిమిది మాకు అసలు యూజ్ కూడా కాదు.
మేనేజ్ చేసేవాడు కూడా తప్పేనా?
లేలే, అందుకే లేదు, కరెక్టే కదా,
మార్కెట్కు
మరిగా మన
కష్టపడ్డానికి ఫలితం లేనట్టు అవుతుంది కదా,
అరే
అంతే
మార్కెట్ మార్కెట్కు తెచ్చినాక మేడం ఏడు క్వింటాలు అంటే రైతు ఎటు పోతాడు?
అంతే కదా.
ఎకరానికి అమ్ము అమ్ముకోవాలా?
అంటే బలవంతంగా అమ్మిపోవాలని వాళ్ళ ఉద్దేశం, అమ్మిపోవాలి, ఎవరుంటే వాళ్ళకి
అంతే అంతే.
ఏదో ముందు ఆలోచన చేస్తే
అమ్మిపోవాలన్నది ఉద్దేశం.
అమ్మ పోరాటం చేస్తాం, తీసుకోవాలా.
ఏదో ఒకటి చేసుకుంటాడు.
ఇరవైకి తక్కువ
లేలే, హండ్రెడ్ పర్సెంట్
ఉన్నది మైచర్ లేదు madam.
పోరాటం
hundred percent
one month వరకు కూడా మరి తక్కువ మైచర్ రావు
చేస్తున్నా.
అంతే కదా.
మాక్సిమం. ఈ వాతావరణం కింద తేమ ఉంది,
ఏమన్నా కానీ మేడం
ఇప్పుడు నిన్న కూడా వర్షం పడ్డదమ్మా.
భూమిలో
ఇప్పుడు నాకు ఒక విషయం చెప్పండి, మీరు ఇక్కడికి తమ్ముడు ఒక విషయం చెప్పు, ఇక్కడికి వచ్చిర్రు కదా,
భూమిలో తేమ ఉంది,
అవును
ఇవాళ ఒకవేళ మనం అమ్ముకోలేదు అనుకోండి, నైట్ ఇక్కడ ఉండనిస్తారా?
అవును,
ఇట్లా అర పోసుకొని మళ్ళీ
అరే
ఇక ఉండాలి
తీసుకుపోవడం
ఉండనిస్తారు కానీ
ఏ మనం ఓన్ మేడం, ఏం కావాలంటారు?
ఉండాలి, కానీ మనకు లాభం లేదు కదా,
ఆడ శనగ
ప్రకృతి మేడం, వాతావరణం
అంతే కదా.
చూసుకుంటావా, ఎడ్లు చూసుకుంటావా?
కూడా మనకు సహకరించాలా.
ఈడ
వర్షం పడితే కూడా ఇది తడుస్తుంది.
కాబట్టి ఇమీడియట్ ఇరవై కొనమని అడగాలి, ఇవాళ ఇవాళ కొనమని అడుగుడు అంతే కదా.
ఇరవై గడగాలి అంతే మేడం.
ఎకరానికి
ఎకరానికి
ఎకరానికి పన్నెండు మేడం. పాత సిస్టమే తీసుకోండి.
పన్నెండు పాత సిస్టమ్.
పాత సిస్టమే తీసుకోండి.
దానికి మేమేమి
ఉన్నది అట్లనే పాతది.
పదమూడు ఉండే.
పదమూడు తీసుకున్నాను ముందు.
ఏలే పాత సిస్టమే తీసుకొని
పన్నెండు క్వింటాలు కొనమంటున్నారు.
మేడం, పన్నెండు ఇరవై మైసూర్
ఇరవై మాస్టర్తో పన్నెండు కొనాలి.
పన్నెండు
అదే అదే అడుగుదామని వచ్చిన. మీరు అడిగిన లెక్కనే అడుగుదాం.
మేడం, పదిహేను వస్తేనే మేము ఆరబెట్టుకున్నాం మార్నింగ్ తెచ్చిడ.
పదిహేను వస్తే ఇప్పుడు ఆరబెట్టినాం.
అంతే కదా.
పదిహేనే ఉంది.
పదిహేను
అంటే అమ్మా ఇలా నీళ్ళు కలిపి
ఏ గంటలేం కలుపుతారు?
నీళ్ళు పోస్తామమ్మా.
ఏ మరి
ఎండ పెట్టుకొని వస్తున్నాము.
ఇంకోటమ్మా, ఇప్పుడు పత్తి ఏరుడే వస్తున్నది, మరి నీళ్ళు ఎక్కడికి కలుపుతాడు?
అవును. అవును.
ఇప్పుడు ఏరుడే వస్తున్నది.
ఇప్పుడు ఒక్కొక్క ఇదే ప్రైవేట్ వ్యాపారస్తులకు ఇస్తే మేడం రెండు రెండు వేలు లాస్ అయితే ఒక క్వింటాల్ ఎంబడి.
అంతే కదా.
రెండు వేలు క్వింటాల్ ఎంబడి ఒక మ్యాక్స్ ఎంబడి ఇరవై వేలు లాస్ అవుతాం మేడం.
అవును.
ఇరవై వేలు మరి కష్టపడదామని మేము ముందు ప్ర- మార్నింగ్ ఓపెన్
ఏ ఇప్పుడు నలభై వేలు లాస్ అవుతున్నాం, నలభై వేలు.
అంతే కదా. లేలే, అందుకే నేనేమంటున్నా, ఆ, ఇప్పుడు సెక్రటరీతో మాట్లాడదాం, కలెక్టర్ తో మాట్లాడదాం.
కమిషనర్ తో అడగాలి.
అంతే అంతే.
సీసీఐ చైర్మన్ తోటి అడిగి మాట్లాడి మొన్న మాట్లాడి దాని విషయం ఏం చెప్పలేదు ఇంతవరకు.
హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేదా?
వచ్చిన దాన్ని కూడా మేడం ఇది ఏదైనా ఫైనల్ చేయండి.
మీ ఫైనల్ చేసి మీ రుణం ఉంచుకోం మేడం, మీకు వచ్చిందని
నీళ్ళు కూడా
లే, లే, ఇది ఇది- ఇది కంపల్సరీ. ఏది ఇప్పుడు తెచ్చినాం కాబట్టి చేస్తాం. ఇరవై మాయిశ్చర్లో చేపియాలి.
ఈ రోజు కంపల్సరీ మేడం.
పన్నెండు
మాట్లాడితే ఇప్పుడు ఇయ్యాలనే కొనమని అడుగుదాం, అదే అడుగుదాం.
ఎకరానికి
ఇది వన్ మంత్ వరకు అయితే, వన్ మంత్ తర్వాత డిసెంబర్ నుంచి తక్కువ మైచర్ తీయండి, కానీ అప్పటి వరకు అయితే ఈ మైచర్ తీసుకోవాలి.
మాట్లాడతారు అక్కయ్య, మాట్లాడి బయట
ఎందుకంటే మేడం
సిసిఐ ఇక్కడ ఉందా ఆఫీసు?
మైచర్ ఏం
ఏడి ఒకరు మాట్లాడదాం రండి. కొంతమంది ఒకరిద్దరు రండి నాతో పాటు. ఒకరిద్దరు వస్తే రైతులు ఒకరిద్దరు రండి ఎక్కువ. ఏడి గారు ఆఫీస్ దగ్గరికి పోదాం. బాయ్ యశోదమ్మ కూడా కలెక్టర్ కాడికి పోయండి. మండే గ్రీవెన్స్ ఉందా ఎక్కడ? ఎవరికి ప్రైవేట్ కమ్మిరా? ఎంత తీసుకున్నారు ప్రైవేట్ లో? ఎంత వచ్చింది ప్రైవేట్ కి? పదకొండు శాతం ఉంటే కూడా ఆరు వేల ఆరు వందలు కొన్నాడు. ఆరు వేల ఆరు వందలు తేమ పదకొండు శాతం ఉంది, అయినా కూడా ఆరు వేల ఆరు వందలు.
మేడం, ఇప్పుడు మేము ఒక మ్యాక్స్ మీద ముప్పై వేల రూపాయలు లాస్. అరవై ఎనిమిది పడితే ఆ, ఎనభై ఒకటి కదా రేటు. ఎనభై ఒకటి అంటే అరవై అంటే అంటే ముప్పై వేల రూపాయలు ఒక మ్యాక్సిమం లాస్ ప్రభుత్వం కొనక.
బా
ప్రభుత్వం కొనక ముప్పై వేలు లాస్. ఇరవై కుంటల మాల్ తెస్తే ఆ, పదమూడు వందలతో ఒక కుంటల మీద పదమూడు వందలు మైనస్ చేసి అంటే ఇరవై ఇరవై ఐదు వేలు రూపాయలు లాస్ ఇప్పుడు.
డైరెక్ట్ మీరు అమ్మేసిరా? ప్రైవేట్ అమ్మేసిరా?
ఇప్పుడు ప్రైవేట్ ఏం చేస్తారు వాళ్ళు? తీసుకోమన్నారు. మళ్ళీ ఇరవై రూపాయలు పోయినా మళ్ళీ మేము ఇది ఆనే పడుతుంది కదా.
ఏం లేదు మేడం, నవంబర్ లో ఇరవై శాతం అయితే తీసుకొని డిసెంబర్ లో తగ్గించినా మేము ఒప్పుకుంటాం. కానీ ఈ వాతావరణం
ఇప్పుడైతే కరెక్ట్.
భూమిలో తేమ ఉంది, మీదికెళ్ళి మంచు వర్షము, ఏం చేసినా ఎంత కానీ నీళ్ళు కాదు. ఆల్రెడీ నేను ఇంటి దగ్గర బాగా
మనం మరి సపరేట్ కలెక్టర్ దగ్గరికి పోదామా? వాళ్ళ ప్రజావాణిలు ఉన్నారట, వాళ్ళు మన దగ్గర పోదాం పాపం.
అందరం రావాలంటే నేను ఎట్లా చెప్తా సార్, మీరు అందరూ వస్తారంటే
వస్తామంటారు, మరి ఏం చెప్తాం?
అందరం వస్తాం.
ఎక్కడుంది కలెక్టరేట్? కొమరంభీం విగ్రహం దగ్గర ఉందా? Bus stand back side. వెళ్దామా? బంద్ చేద్దాం. అదే కరెక్ట్. కాటా బంద్ చేసి కాటా బంద్ చేస్తే పోతే బాగుంటుంది. అంతే పోదాం. కాటాలు బంద్ చేసి పోతే బెటర్. బంద్ చేద్దాం, బంద్ చేద్దాం.
కాటలు బంద్ చేద్దాం.
ఇవ్వండి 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 కలెక్టర్ గారికి ఇవ్వండి. హలో హలో కలెక్టర్ గారు, కలెక్టర్ గారు నేను కవిత అండి, ఎక్స్ఎమ్మెల్సీ తెలంగాణ జాగృతి. ఇక్కడ మేము మార్కెట్ కమిటీలో ఉన్నాము. మీకు తెలుసు కదా, మొత్తం అంతా తుఫాన్ వచ్చింది. ఈ మాయిశ్చర్ కంటెంట్ ఫార్మర్స్ పత్తిది ఓన్లీ ట్వెల్వ్ శాతం అయితేనే ఒప్పుకుంటాం అంటున్నారట. కానీ మినిమం ఇరవై ఐదు లేనిదైతే ఇచ్చే పరిస్థితి లేదండి వాళ్ళకి పాపం. కరెక్టే, కొంచెం మీరు పుష్ చేయాలి కదండి, అంటే ఇక్కడ సిచ్యువేషన్ మీరు చెప్పాలి కదా. Absolutely, I'm aware of that. My only request is okay. No no my my only request is collector గారు మీరు పంపారు, కాకపోతే ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు మొత్తం ప్రైవేట్ వాళ్ళు కొంటున్నారు, మార్కెట్లో వీళ్ళు బంద్ చేసిండ్రు. సో ఒక్కొక్క ఫార్మర్కి మినిమం ఫిఫ్టీ థౌజండ్ లాస్తో నమ్ముకొని పోయే పరిస్థితి వచ్చింది. అదే డ్రై చేసినా కూడా మళ్ళీ నైట్ అంతా ఉండాలి కదండి, రెండు మూడు రోజులు ఉండాలి. మాయిశ్చర్ కంటెంట్ ఎగ్జామ్షన్ మీరు ఇవ్వలేరా కలెక్టర్ గారు, ఏడీ గారితో మాట్లాడి? అదే అంటున్నా అండి నేను, మనం గైడ్ లైన్స్ తెచ్చే లోపల ఈ సీజన్ అయిపోయేటట్టుంది. మరి కొంచెం ఇక్కడ మీ లెవెల్లో ఏం చేయడానికి ఉండదా?
వారికి.
నన్ను మాట్లాడమంటారా మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్?
అవును అవును, అక్కడ మాట్లాడితే బాగుంటుంది.
మీరు రికమెండేషన్ పంపించారా?
నేను తుమ్మల నాగేశ్వరరావు సార్ పంపినారు ఆల్రెడీ.
ఎంత ఎంత ఎగ్జామ్షన్కి పంపారండి కలెక్టర్ గారు?
ట్వంటీ పర్సెంట్ వరకు అడిగినారు.
సెవెంటీనా ట్వంటీ పర్సెంటా?
ట్వంటీ
మినిస్టర్ రాసిన
కొంచెం అన్ని చోట్ల కూడా తడిసిపోయిందండి, మహబూబ్నగర్, ఆదిలాబాద్, ఖమ్మం అంతా కూడా.
అదే అదే అంతా తుమ్మల నాగేశ్వరరావు సార్ ఆల్రెడీ పంపినారు ట్వంటీ పర్సెంట్ కన్సిడర్ చేయమని.
మరి ఇవాళ కొంచెం market shut down చేస్తారా అట్లీస్ట్ వాళ్ళ నుంచి మీకు రిజల్ట్ వచ్చేంత వరకు?
So no no such result, no such guideline from the state government to shut down the market. అట్లా ఏం లేదు.
కైండ్లీ రిక్వెస్ట్ దెమ్ నో అండి, ఎందుకంటే every farmer is losing fifty thousand and almost. ఒక్కసారి state గవర్నమెంట్ని అడుగుతారా మరి?
That's what I'm telling. I request you to please, uh, I please request you to appeal directly to the state government and to the central government.
రాసి
You are basically helpless అంటున్నారా అండి? అట్లా కాదు కదా, మనకు చూస్తున్నాం కదా.
I am telling uh, what is in my jurisdiction, I can do it.
Okay
What is not in my jurisdiction, uh, for that uh, we have to approach the relevant competent authority.
okay so you you are recommending me to talk to agriculture minister గారు here and cotton minister there, అంతే కదా?
I am not recommending anything. I am telling you what is needs to be talked there. I am not recommending anything.
Okay,
It's not in my jurisdiction actually to recommend to talk uh, to central government or to state government. I am telling ఏవైతే మాయిశ్చర్ లిమిట్స్ ఉన్నాయో అది జిల్లా లెవెల్లో డిసైడ్ చేయడం లేదు. ఒకవేళ నేను మాయిశ్చర్ లిమిట్ డిసైడ్ చేయాలి అంటే నేను చేయగలుగుతాం. I'm not authority to decide the moisture limit.
అదే అండి నేను
Moisture limit ఎవరు డిసైడ్ చేస్తారు అంటే Cotton Corporation of India decide చేస్తారు, Ministry of Textiles, Government of India decide చేస్తాయి, Ministry of textiles అందరూ కలిసి డిసైడ్ చేస్తాయి.
exactly నేను very very true very true. I'm only asking you as a district custodian, rains పడ్డాయి కదా, ఒక రోజు రెండు రోజులు మీరు షట్ డౌన్ చేస్తే మార్కెట్ అంతలోపు అక్కడ నుంచి డెసిషన్ వస్తుంది కదా మరి.
అది తెలుసు తెలుసు రేట్ పడ్డాయి, బట్ మాకు లేవు ఇట్లా మార్కెట్ క్లోజ్ చేయడానికి లేవు ఇట్లా guideline.
మీ జ్యూరిస్డిక్షన్లో అది కూడా లేదా అండి?
Market market has to run continuously. Farmer ఒకవేళ ఎవరైనా కొందరు ఇప్పుడు ఎయిట్ టు ట్వెల్వ్ మాయిశ్చర్ ఉంటాయి, వాళ్ళు తీసుకొని రావాలి, అమ్ముతున్నారు. కొందరికి ఎయిట్ టు ట్వెల్వ్ మాయిశ్చర్ లేకుంటే వాళ్ళు ఇప్పుడు రావాల్సిన అవసరం లేదు.
ఎవరికైనా కూడా కష్టమే కదండి, అంటే పంట ఇంట్లో పెట్టుకోలేరు కదా.
Eight to twelve eight to twelve moisture ఉన్న వాళ్ళు తీసుకొని వస్తారు కదా. ఇప్పుడు వారికి ఒకరి ఒకవేళ daily twenty to thirty farmers కూడా ఎయిట్ టు ట్వెల్వ్ మాయిశ్చర్ వస్తే వాళ్ళకి కూడా వెసులుబాటు ఇవ్వాలి కదా.
అంటే ఒకటే ప్రాబ్లం అవుతుందండి, వీళ్ళకి మార్కెట్లో మా రైతులు రాగానే డైరెక్ట్గా ఆటో దగ్గరికి ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి మాయిశ్చర్ కంటెంట్ తీసుకుంటున్నారు, దాంతో ఇబ్బంది అవుతుంది.
అంతే ఉన్నది.
అట్లీస్ట్ మీరు మార్కెట్ లోపల ప్రాక్టీసెస్ అన్నా సరి చేయండి, లోపలికి వచ్చి వాళ్ళు ఆరబెట్టుకున్నాకన్నా తీసుకునేటట్టు చేయండి.
మొన్న మనం ఇట్లా ఒక ట్వంటీ ఫార్మర్స్ కి ఇచ్చాము. ట్వంటీ ఫార్మర్స్ వాళ్ళు ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉంది, మళ్ళీ వాళ్ళు ట్వెల్వ్ మాయిశ్చర్ లో అందరికి వెళ్ళిపోయారు. సో that ఎవరైనా ఫార్మర్ ఇట్లా అక్కడ ఆరబెట్టాలి అంటే మనం చెప్పడం జరుగుతుంది. నేను మళ్ళీ చెప్తా.
మా అక్కడ ఆఫీసర్స్
అదొక్కటే రిక్వెస్ట్ అండి, వాళ్ళని అట్లీస్ట్ లోపలికి వచ్చి ఆరబెట్టుకున్న తర్వాత తీసుకోమని చెప్పండి.
సరే సరే.
Thank you thank you collector గారు.
తర్వాత సెక్రటరీకి చెప్తాను.
Thank you. ఒకటే మాట చెప్తుండ ఆయన, నా చేతిలో ఏం లేదు, సెంట్రల్ చేతిలో ఉంది అంటుండ ఒకటి. రెండు, నా చేతిలో మరి మార్కెట్ ఆపండి అంటే నా చేతిలో లేదు, సెంట్రల్ రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంది అంటాడు. మరి మాయిశ్చర్ ఒకటి బయట తీయకూరి లోపల తీరంటే అదొకటి మాత్రం ఒప్పుకుంటుండు. బయట తీయకుండా ఏడీ సెక్రటరీకి చెప్తాను, ఇక్కడ వచ్చి ఆరబెట్టుకున్నాకనే మాయిశ్చర్ కంటెంట్ తీసుకోమని చెప్తా అని అంటున్నాడు. అదొక్కటి మాత్రం చేస్తాడట, మిగతా చేయలేను అంటున్నాడు. నేను ఒక్కసారి ఇప్పుడు సెంట్రల్కి ఒకసారి మాట్లాడతా, మాట్లాడి ఏమాత్రం అవకాశం ఉన్నా ఇట్లా మా రాష్ట్రంలో ఇట్లా పడ్డది వాన, కొంచెం అందరు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, మాట్లాడతా కాటన్ కార్పొరేషన్ మాట్లాడి ఇక్కడ తుమ్మల గారికి కూడా మాట్లాడి ఏం చేయగలిగితే అది చేస్తాను నా తరఫున.
ఏ సజెషన్ ఇచ్చినా మీరే madam.
Thank you thank you sorry ఇంతకన్నా ఏం చేయలేకపోతున్నాం ఇప్పుడు. Thank you
madam, మాకోసం వచ్చిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు madam.
Thank you thank you
వచ్చిన దానికి ఆయన కొంచెం దారి దొరుకుతుంది.
అదే అదే దొరుకుతుంది, బరాబర్ దొరుకుతుంది.
మేడం మేడం
లేడీస్ వచ్చిండ్రు.
చూపించు చూపించు.
పదకొండు వచ్చింది, ఇక్కడ పద్దెనిమిది వచ్చింది. మరి మిషన్ ఏమైనా ఫాల్ట్ ఉందా మేడం?
ఇక్కడ పదమూడు వచ్చింది, ఇక్కడ పద్దెనిమిది.
పదకొండు వచ్చింది, ఇక్కడ పద్దెనిమిది వచ్చింది.
మిషన్ లో ఫాల్ట్ ఉందా?
మరి ఎట్లా మరి మేడం? ఇక్కడ అక్కడ అయితే పదకొండు పెట్టింది సార్.
అంతే కదా. ఇప్పుడు ఇది కలెక్టర్ గారు ఏడీ గారికి చెప్పిండ్రు ఒక్కసారి మీరు కొంచెం గట్టిగా దగ్గరుండి మళ్ళీ మిషన్ చెక్ చేపియండి, చెక్ చేపించి తీసుకో.
కాల్ చేసి వచ్చినాం మేడం.
అదే కదా, అది ఘోరం. అది ఇక్కడ పద్దెనిమిది వచ్చే వరకు మనకు టెన్షన్ అయిపోయింది. నేను ఇది కూడా మాట్లాడతా ఒకసారి, మళ్ళీ మాట్లాడు మాట్లాడు. Thank you. హమాలీలు వచ్చిరారా? రండి. పడే ఆయన మెల్ల మెల్ల పడేరా ఆయన. Thank you. జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఒక్క సెకండ్ రైతు చెప్తాడు, తర్వాత నేను చెప్తా.
ఈరోజు మా ఆదిలాబాద్ మార్కెట్లో ఫస్ట్ పత్తి కొనుగోలు ప్రారంభించినారు. అప్పుడు ఎకరాకి పదమూడు కుంటాలు తీసుకున్నారు. ఈరోజు ప్రొద్దున్న నుంచి ఎకరాకి ఏడు కుంటాలు అంటుండ్రు. ఈ రైతు ఎలా అమ్ముకోగలుగుతాడు? పన్నెండు కుంటాలు అన్నారు, ఇప్పుడేమో ఏడు కుంటాలు అంటున్నారు. రైతు అమ్ముకోలేడు. పైననేమో వర్షం పడుతుంది, మార్కెట్లోకి వస్తేనేమో అధికారులు పన్నెండు పన్నెండు కన్నా ఒక్క పాయింట్ ఎక్కువ వచ్చినా మేము పత్తి కొనుగోలు చేయమని కరాఖండిగా చెప్తున్నారు. మైచర్ ఖచ్చితంగా ఈ నవంబర్ నెలలో ఇరవై నుంచి ఇరవై శాతం మైచర్ తీసుకుంటేనే పత్తి అమ్మడం జరుగుతుంది, లేకుంటే రైతు నష్టపోయే ప్రమాదం ఉంది. ఈరోజు పన్నెండు తర్వాత మైచర్ కాస్త సీసీఐ వాళ్ళు తీసుకోకపోతే రైతులు ప్రైవేట్ వాళ్ళకి అమ్మడం వల్ల ఒక్కొక్క వెహికల్కు రైతు సగటుగా యాభై వేల రూపాయలు నష్టపోతున్నాడు. రైతుకు ఆరుగాలం కష్టపడితే ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు మిగిలిన దుస్థితి. ఈ రోజు ఒక్క బండికి యాభై వేల రూపాయలు రైతు నష్టపోతున్నాడు. అంటే దీని దీని కారణం ఎవరి వల్ల? రాష్ట్రంలో సీఎం వల్ల, దేశంలో మోడీ వల్ల. వీళ్ళిద్దరూ రెండు సంతకాలు పెడితే ఈ రోజు కాటన్ ఇరవై నుంచి ఇరవై ఐదు మైచర్లో తీసుకుంటే రైతు సంతోషపడతాడు, బాగుపడతాడు. అదే గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు రైతుకి ఎలాంటి కష్టం లేకుండా రైతు రైతు బంధు వచ్చింది, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఉన్నది. ఆదిలాబాద్ లో సెకండ్ క్రాప్ లో జొన్న వేస్తే నేనే ఉదాహరణ యువ రైతుని. కేసీఆర్ గారి హయాంలో నాలుగు వందల కుంటాల జొన్నలు పండిస్తే నాకు లక్షల రూపాయల ఆదాయం వచ్చింది. ఈ రోజున కాటన్ వేయడం వల్ల ఈ రోజు సగటుగా మేడం నేను ఇరవై ఐదు ఎకరాల కాటన్ వేసిన మేడం, ఖచ్చితంగా నేను పది లక్షల లాస్లో ఉన్నా మేడం. ఇప్పుడు రెండు పళ్ళు తెచ్చిన మేడం, రెండు పళ్ళు అంటే ప్రైవేట్కి అమ్మితే నేను లక్ష రూపాయలు లాస్ మేడం. అదే గవర్నమెంట్ తీసుకుంటే నేను లక్ష రూపాయలు ఆదా పొందుతా మేడం. అంటే రైతు బాధలో ఉన్నాడు మేడం. ఖచ్చితంగా ఈ మైచాన్ని సీఎం గారు, మోడీ గారు వీళ్ళిద్దరు కలిసి మాకు ఖచ్చితంగా ఇరవై నుంచి ఇరవై ఐదు మైచర్ కొనుగోలు చేయాలి. మేము ఎక్కువ డిమాండ్ చేస్తలేం. నవంబర్ లాస్ట్ వరకు ఇరవై ఐదు వరకు మైచర్ వరకు కొనండి.
డిసెంబర్ నుండి
డిసెంబర్ నెలలో మీరు పన్నెండు అన్నారుగా, పదిహేను వరకు కూడా కొనుగోలు చేసినా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. రైతు ఏమన్నా ఇంకొకరిని కొట్ట పొట్టగొట్టి బతుకుతలేడు, నలుగురికి అన్నం పెట్టి బతుకుతున్నాడు. రైతు రైతు ఇంత పంట పండియకపోతే మీరు అందరు ఎలా తింటారు? రైతు కట్టే ట్యాక్సుల వల్లనే ప్రతి ఒక్కరికి జీతాలు ఇస్తున్నారు. మీరు మేం లేని ప్రభుత్వం లేదు, గవర్నమెంట్ లేదు, ఏమీ లేదు. రైతు ఇంత నష్టపోతే, రైతు ఇంత ఒక్క ప్రాణం పోయినా సీఎం రేవంత్ రెడ్డి గారు, మోడీ గారు బాధ్యతని ఖచ్చితంగా తీసుకోవాల్సి. ఇప్పుడు ఖమ్మం, వరంగల్ అటు మొత్తం వరి ధాన్యాలు తడుస్తున్నాయి. రైతును పట్టించుకున్న నాదుడు లేడు. వరి వరి ఒక్కొక్కరి రెండు వందల కుంటలు, మూడు వందల కుంటలు తడిచిపోతున్నాయి. కొనే నాదుడు లేడు, పట్టించుకున్న నాదుడు లేడు. సీఎం కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతి ఒక్క రైతు సంతోషంగా ఉండే, బుక్కెడు తిన్నాడు ఇంటికాడ సంతోషంగా వండుకున్నాడు మేడం.
అప్పుడు తడిసింది కూడా కొన్నాం అప్పుడు.
ఖచ్చితంగా తడిసింది కూడా ఉన్నారు మేడం.
తడిసింది కూడా కొన్నాం.
సంతోషంగా రైతులు ఉన్నారు మేడం. మా కోసం వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు Madam.
Thank you, thank you.
మళ్ళీ ఒక్క పాయింట్ అన్న, ఒక్క పాయింట్, ఎలక్షన్ టైంలో ప్రతి ఒక్క రైతు దగ్గరికి వచ్చి అన్న మీ కష్టంకు మేము ఉన్నామంటారు రాజకీయ నాయకులు. మేము ఖచ్చితంగా మేము మీ వెంట ఉన్నామంటారు. ఇవాళ ఒక్క రాజకీయ నాయకుడు రాలే, ఒక్క రాజకీయ నాయకుడు ఇవాళ రాలే. తెలియదా పాతి కాటన్ ఏడు కుంటాలు ఎకరాకి చేసినని మీకు అందరికీ తెలియదా? ఒక్క నాయకుడు రాలే. కానీ ఒక్క ఒక్క ఎమ్మెల్యే పేరు చెప్పదలుచుకున్నా మేడం, బోత్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారు మేడం. ఒక్క ఫోన్ చేసి అన్న మా కాటను మొన్నటి వరకు పన్నెండు పదమూడు కుంటాలు తీసుకున్నారు అన్న, ఇవాళ ప్రొద్దున్న నుంచి ఏడు కుంటాలు చేసినట్టే తమ్ముడు నువ్వు బాధపడకు అధైర్యపడకు నేనున్నా అని కలెక్టర్ గారితో మాట్లాడింది చెప్పిండు. తమ్ముడు వేటి అయ్యు మధ్యాహ్నం వరకు వేటి అయ్యి పన్నెండు అయ్యే ఛాన్స్ ఉన్నది అని చెప్పిండు. అలాంటి నాయకుడు ఉండాలా? ఇది బట్టేబాద్ దొంగ నాయకులు.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. తెలంగాణ జాగృతి జనం బాటలో భాగంగా ఆదిలాబాద్ జిల్లా పత్తి మార్కెట్కి రావడం జరిగింది. ప్రధానంగా రాష్ట్రమంతా కూడా వానలు పడుతున్నటువంటి సందర్భంలో పత్తి రైతుకి అత్యధిక నష్టం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే పత్తి తొందరగా వాతావరణంలో ఉన్నటువంటి తేమను పీల్చుకుంటది కాబట్టి మరి వచ్చేటటువంటి మొంథా తుఫాన్ ఏదైతే ఉందో దానివల్ల పత్తి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పత్తి ఎక్కడ పండినా సరే, అది మహబూబ్ నగర్ కావచ్చు, వరంగల్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, కొంత నిజామాబాద్ కావచ్చు, నిర్మల్ కావచ్చు, ఈ అన్ని చోట్ల ఎక్కడ పత్తి పండినా సరే అక్కడ పత్తి రైతు ఇవాళ ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకో పెట్టుకొని బతుకుతున్న పరిస్థితి. కష్టపడి వచ్చినటువంటి పత్తిని మార్కెట్కి తీసుకొని వస్తే ఇక్కడ మరి చాలా దారుణంగా పన్నెండు శాతం తేమ ఉంటే తప్ప తీసుకోమని అంటా ఉన్నారు కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు. మరి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళకి మొంథా తుఫాన్ వచ్చిన విషయం తెలియదా? వానలు పడుతున్న విషయం తెలియదా? ఇక్కడ బీజేపీ ఎంపీ ఉన్నారు, ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే ఉన్నాడు. మరి కనీసం పత్తి మార్కెట్కు రాకముందు మరి మీ యొక్క కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రులకు, కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు ఉత్తరాలు రాయాలన్నటువంటి కనీస జ్ఞానం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు లేకపోతే చాలా దారుణం. వాళ్ళు రాయకుండా తమాషా చూస్తున్నారు. ఇవాళ కలెక్టర్ గారికి మాట్లాడితే నేనేం చేయలేను, మీరు అక్కడ కాటన్ ఇండస్ట్రీకి మాట్లాడుండ్రి, మీరు టెక్స్టైల్ మంత్రికి మాట్లాడుండ్రి కేంద్రంలో అని చెప్పి కలెక్టర్ గారు మాట్లాడుతున్నారు. ఇంకొంచెం గట్టిగా మరి మార్కెట్ బంద్ పెట్టవయ్యా, రేపో ఎల్లుండో పన్నెండు నుండి ఇరవై శాతం తేమ వచ్చినాక రైతులు అమ్ముకుంటారంటే మీరు రాష్ట్ర ప్రభుత్వానికి మాట్లాడండి అంటారు. మరి కలెక్టర్ ఇట్లా మాట్లాడతారు, ఎంపీ మాట్లాడరు, బీజేపీ ఎమ్మెల్యే ఉన్నాడు ఆయన మాట్లాడడు. మరి ఇక ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడాలి, జాగృతి లాంటి మేం మాట్లాడాలి. రైతు పక్షాన రైతులు ఓటేస్తేనే కదా ఇవాళ మీరు వచ్చిండ్రు, రైతు డిక్లరేషన్ అని వరంగల్లో చెప్తేనే కదా మీరు వచ్చిండ్రు. మేము ఇవాళ కోరేది ఒకటే, డిమాండ్ చేసేది ఒకటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఇక్కడ ఆదిలాబాద్ పత్తి మార్కెట్లో రైతుల గోస చూస్తుంటే కళ్ళకు నీళ్ళొచ్చే పరిస్థితి ఉన్నది, కడుపు దొరకపోయే పరిస్థితి ఉన్నది. ఒక్కొక్క రైతు ఆ ఒక్కొక్క వెహికల్కి యాభై వేల రూపాయల నష్టంతో మా కండ్ల ముందే ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకొని వచ్చి ఇస్తా ఉంటే ఏమి చేయలేక బాధ అవుతా ఉన్నది. నేను కోరేది ఒకటే, సీఎం గారిని, మీరు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ప్రచారం చేసింది చాలు. ఆ ఒక్క ఎలక్షన్ గెలిచినా ఓడిపోయినా ఏ పార్టీకి వచ్చేది ఏం లేదు, ఏ రైతుకు వచ్చేది ఏం లేదు. కానీ ఆ ఎలక్షన్లు పక్కకు పెట్టి మన రాష్ట్రంలో రైతుల పరిస్థితి ఎట్లుందో దయచేసి సీఎం గారు ఇమ్మీడియట్గా సమీక్ష చేయాలి. తక్షణమే కొనుగోళ్ళను ఆపాలి. లేదంటే మార్కెట్లో మీరు చెప్పండి, ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం ఉన్నా సరే తేమ కొనమని చెప్పండి. వాళ్ళు పాపం ఆటోలు కట్టుకొని ట్రాక్టర్లు కట్టుకొని ఈడి దాకా తీసుకొచ్చారు, వెనక్కి తీసుకుపోరాదు, ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకోరాదు, మీరేమో కొంటలేరు. ఇవన్నీ పరిస్థితులు దయచేసి చూడండి. ఒక్క పత్తే కాదు, మక్కకదే పరిస్థితి ఉంది, సోయాకదే పరిస్థితి ఉంది, వరికదే పరిస్థితి ఉంది. ఇదివరకు ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో తేమ వచ్చినా, బూజు పట్టినా, మొలకలు వచ్చినా కూడా చివరి గింజ వరకు కొన్నాం. అదే చిత్తశుద్ధి ఏ ప్రభుత్వం వచ్చినా తెలంగాణలో అది రూల్ కావాలి. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, రైతుకి లాభం జరగాలన్నదే ప్రధానమైన రూల్ తెలంగాణకు కావాలి. తెలంగాణ ఉట్టిగా తెచ్చుకోలేదు, మీరందరు అధికారంలోకి రావడానికి తెచ్చుకోలేదు. తెలంగాణ తెచ్చుకున్నది రైతులు బాగుండడానికి. నేను ఇవాళ డిమాండ్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీని, డిమాండ్ చేస్తా ఉన్న బీజేపీ పార్టీని, ఇక్కడ పాయల్ శంకర్ అన్న గారు అసెంబ్లీలో వాళ్ళ పక్ష నేత కూడా ఉన్నారు బీజేపీ పార్టీకి. మీరు చెప్తే ఖచ్చితంగా మోడీ గారు వింటారు. మీరు ఇమీడియట్గా కేంద్ర ప్రభుత్వానికి మాట్లాడండి, మీరు ఇమీడియట్గా కేంద్ర మంత్రికి మాట్లాడండి. తక్షణమే మధ్యాహ్నం లోపల ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం లోపల తేమ ఉన్న పత్తి కొనాలని రిజల్ట్ తీసుకురండి. లేకపోతే ఇక్కడ ఉన్న ఇంతమంది రైతుల ఉసురు ఖచ్చితంగా మీకు తగులుతుందని చెప్పి నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను. రైతుల పక్షాన నిలబడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఎట్ the same time ఈ మార్కెట్లో నిన్న హమాలీలను, మా ఆడబిడ్డలను ఒక అరవై నుంచి డెబ్బై మందిని తొలగించేటటువంటి ప్రయత్నం చేసిండ్రు. మేము ఏడీ మార్కెటింగ్ గారికి మాట్లాడినాం, వారు టెంపరీగా దాన్ని ఆపిండ్రు. కానీ కలెక్టర్ గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి ఆడబిడ్డల కడుపు కొట్టకండి, ఆ హమాలీలను కొనసాగే విధంగా చూడండి అని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ. ఏంటది హిందీ? జై తెలంగాణ,
ఇక్కడ పదహారు వచ్చింది, బయట పన్నెండు తేమ శాతం వస్తున్నది.
जय तेलंगाना। आज हम आदिलाबाद मार्केट कमेटी में खड़े हैं। यहाँ पे जो कॉटन फार्मर आया है वो यहाँ कॉटन लेके आया है। आने के बाद इमीडिएटली रूल बदल दिए गए। जो बारह क्विंटल एक एकड़ का खरीदते थे उसको कम करके सात क्विंटल कर दिया गया है। और जो मॉइस्चर कंटेंट बीस से पच्चीस से पास खरीदना है, क्योंकि यहाँ तूफान आ चुका है।
ప్రభుత్వాన్ని మనము ఈ జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో ఓడగొట్టాలని మిమ్మల్ని అదే ప్రభుత్వాన్ని మిమ్మల్ని అదే క్వశ్చన్ అడుగుతున్నా.
ये हालात देखते हुए भी यहाँ की सरकार, ना तो सेंट्रल गवर्नमेंट ना तो स्टेट गवर्नमेंट रैयत की जो दिक्कत है उसको पहचान नहीं रही है।
ప్రభుత్వాన్ని మిమ్మల్ని అదే అంటున్నారు మిమ్మల్ని అంటున్నారు మరి జూబ్లీ.
तो हम ये डिमांड करते हैं, आप मॉइस्चर कंटेंट बढ़ा के इमीडिएटली कॉटन को खरीदारी करो। कॉटन कॉरपोरेशन ऑफ इंडिया से भी हम डिमांड करते हैं, आप तेलंगाना की तरफ देखो, आंध्रा की तरफ देखो, बहुत ही ज़्यादा यहाँ तूफान आया है और कॉटन फार्मर हर जगह रो रहा है। इनके हालात पे आप तरस खाओ और इमीडिएटली twenty to twenty five percent moisture content तक अलाउ करो। ये हमारी।